మీరు చూస్తున్నారు V999 News. విశాఖపట్నంలో ఉన్న ముడసర్లోవ పార్కులో జరగబోవు గీత కుల ఐక్యత అను 5 గీత ఉపకులాలు శెట్టిబలిజ, యాత, గౌడ, శ్రీశయన, ఈడిగ వన సమారాధన కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ముఖ్య అతిథులు కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్, ఎక్స్ మినిస్టర్ పితాని సత్యనారాయణ, ఎమ్మెల్యే శ్రీమతి గౌతు శిరీష, కేవి బాబు మరియు విశాఖపట్నంకి చెందిన పార్లమెంట్ సభ్యులు భరత్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్, రాజు వంశీకృష్ణ, శ్రీనివాస్, వెలగపూడి రామకృష్ణ బాబు, గంటా శ్రీనివాసరావు, గణబాబు, పంచకర్ల రమేష్ బాబు మరియు సీతం రాజు, సుధాకర్. ఇంతటి మహావన సమా కార్యక్రమానికి సుమారు 30 నుంచి 40 వేల మంది హాజరైనట్లుగా అంచనా. వీటి యొక్క ఆర్గనైజింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్న కన్వీనర్ అప్పారి గిరిబాబు, సంపంగి శ్రీను మరియు కమిటీ సభ్యులు. ఇట్లు కట్ట మల్లేశ్వరరావు, శెట్టిబలిజ సంక్షేమ సంఘం general secretary, BC, SC, ST, minority Andhra Pradesh convener, Human Rights Council for India convener.
999 News మాటకు ప్రతిధ్వని అనేటువంటి స్లోగన్తో ఇచ్చినటువంటి అవకాశాన్ని, నా పేరు కట్టా మల్లేశ్వరరావు అండి. నేను శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీగా ఉంటున్నా. ఈరోజు మన సోదరులు సోదరీమణులందరూ కూడా శ్రీశయన వన సమారాధన కార్యక్రమానికి ఆహ్వానించినందుకు గాను విశాఖపట్నం సింహాచలం మామిడితోటలో జరుగుతున్న కార్యక్రమానికి వేలాది మంది ఈ కార్యక్రమం తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేయడం జరిగింది. తర్వాత జనవరి 4వ తారీఖు 2026 సంవత్సరంలో విశాఖపట్నం ముడసర్లోవ పార్కులో జరగబోయేటువంటి వన సమారాధన కార్యక్రమానికి మా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు గౌడ, శెట్టిబలిజ, యాత, ఈడిగ, శ్రీశయని కులాలన్నీ కూడా ఒకే మాట ఒకే బాటలో ప్రయాణం చేయలేనటువంటిది. అలాగే రాజకీయమైనటువంటి పరిపక్వత కోసం సంపాదించుకోవడం కోసం మేమందరం కూడా రేపు రాబోయేటువంటి కార్పొరేషన్ ఎలక్షన్ కానివ్వండి, మున్సిపాలిటీ ఎలక్షన్ కానివ్వండి, పంచాయతీ ఎలక్షన్స్ కానివ్వండి, మేమందరం ఒకరొకరు సహకరించుకొని రాజకీయంగా ఎదగడానికి మేము ముందుకెళ్తానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే 2029లో జరగబోయేటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో కేవలం ఐదుగురు ఆరుగురు మాత్రమే మాకు ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఈరోజు. దాన్ని 15 నుంచి 18 ఎమ్మెల్యేలు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదంతటికీ నాంది ప్రస్తావన రేపు 4వ తారీఖున జరగబోయేటువంటి వన సమారాధన. దానికి ముఖ్యంగా మరి అప్పారి గిరిబాబు గారు, అలాగే అప్పారి శ్రీవిద్య గారు మన 15 వార్డు కార్పొరేటరు, వారి సారథ్యంలో ఈ 5 కమ్యూనిటీస్ కలిపి వన సమారాధన కార్యక్రమం దిగ్విజయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా మన సోదరుని సోదరీమణులు ని ఆహ్వానించిన ఇక్కడ వచ్చినందుకు గాను నేను నా సంతోషాన్ని నేను వెలబరుచుకుంటున్నాను. So thank you very much sir, thank you so much.
నమస్కారం. ఈరోజు శ్రీశయన సంఘం తరపున మామిడి తోట సింహాచలంలో పిక్నిక్ అనేది చాలా చక్కగా జరుగుతుంది. మరి దీనికి శ్రమించిన శ్రీశయన కుల పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు 200-300 మందితో స్టార్ట్ అయ్యే పిక్నిక్ ఈరోజు 2000 వరకు వచ్చింది. శ్రీశయన కులం అంటే దీని అంతటి వెనక యూత్, అలాగే వెనకాలండి నడిపించే పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ ఒకే కులంగా ఉండకుండా గీత కార్మికులందరూ అంటే జెస్సీ అంటే గౌడ, ఈడిగ, శ్రీశయన, శెట్టిబలిజ, యాత, ఈ 5 కులాలు కూడా గీత కులాలు. కానీ ఎవరికాళ్ళు విడిగా ఉండడం వలన మరి యూనిటీ అనేది లేకపోవడం వలన అందరూ రాజకీయ పరంగా కానీ ఏ విధంగా కూడా వెనకబడే ఉన్నారు. కానీ ఈరోజు పెద్దలందరూ కూడా కలిసి, లేదు మనందరం ఎప్పుడో గౌతులచ్చన్న గారు చెప్పారు, అది ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేద్దామనే ఒక ఉద్దేశంతో జనవరి 4వ తేదీ ముడసర్లో పార్కులో ఒక పిక్నిక్ అనేది అయితే జరుగుతుంది అప్పారి గిరిగారి ఆధ్వర్యంలో. సో దీనికి అందరూ కూడా వస్తున్నారు. ఆ రోజు మేము చూపిస్తాం గీత కులాల సత్తా ఏంటనేది. దానికి మేము అందరూ కూడా చాలా యాంగ్జైటీతో ఎదురు చూస్తున్నాం. ఇక నుంచి అందరూ కలిసికట్టుగా ఉండి రాజకీయ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏ విధంగా అయినా సరే ఎదగాలని మేము అంతా కోరుకుంటున్నాం. కాబట్టి ఆ పిక్నిక్ సక్సెస్ చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు విశాఖపట్నంలో సింహాచలం మామిడి తోటలో శ్రీశైన జాతీయులందరూ సుమారుగా ఒక 2000 మందితో పిక్నిక్ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ ముఖ్యులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరై విశాఖపట్నంలో ఉన్న శ్రీశైనులందరూ ఒకే తాటి మీదకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి రేపు జనవరి 4వ తేదీన 5 కులాల ఐక్యత అనే పేరుతో విశాఖపట్నంలో శ్రీ అప్పారి గిరిగారి ఆధ్వర్యంలో భారీ కార్యక్రమం ఆ రోజు జరుగుతుంది. ముడసర్లోలో, విశాఖపట్నం ముడసర్లోలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే ఎమ్మెల్యేలు, లోకల్ ఎమ్మెల్యేలు హాజరవడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కులాలు ఏదైతే శెట్టిబలిజ, యాత, ఈడిగ, శ్రీశయన, గౌడ, ఈ 5 కులాలు ఒకే తాటి మీదకు వచ్చి రాజకీయంగా అభివృద్ధి, అలాగే ఆర్థిక అభివృద్ధి పొందాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఆ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమం కూడా విశాఖపట్నంతోనే ఆరంభమవుతుందనేసి మా యొక్క అంచనా. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ, 5 కులాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు హాజరై ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేస్తారనేసి ఈ యొక్క సందర్భంగా చెప్పదలుచుకుంటున్నాం. Thank you. Visakhapatnam Srisaila general సెక్రటరీగా పనిచేస్తున్నాను. Thank you.